పులివెందుల్లో మరో కోడికత్తి దాడి జరుగుతుందా ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే మరొక దాడి అయితే గ్యారంటీగా జరగబోతుంది పులివెందుల్లో అని చాలామంది ప్రజలు అలాగే పోలీసు వర్గాల్లో కూడా ఒక ఆందోళన ఉందండి అయితే ఎందుకు ఇప్పుడు ఈ ఈ సమయంలో పులివెందుల్లో కోడికత్తి దాడి ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారా పులివెందుల్లో జడ్పీటీచాలని జరుగుతుంది అయితే మీరు అడగచ్చు పులివెందుల్లో ఎక్కడో జడ్పీటీసాలని జరిగితే దాని గురించి ఇప్పుడు స్టేట్ అంతా డిస్కషన్ చేయడం రాజుని కానీ వైఎస్ఆర్సీపీ దీన్ని స్టేట్ ఇష్యూగా మార్చేసింది ఓ మండలానికి మండల స్థాయిలో జరుగుతుంది జడ్పీటీసీ అంటే ఆ జడ్పీటీసీ ఎలక్షన్ని వైసీపీ డీల్ చేసే విధానం ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆందోళన కలిగేసింది అక్కడ జడ్పీటీసీ ఎలక్షన్ జరిగితే మొత్తం సాక్షి మీడియా మెయిన్ ఎడిషన్లో సాక్షి పేపర్ మెయిన్ ఎడిషన్లో అదే వార్త సాక్షి మీడియా టీవీలో అదే వార్తలు పులివెందుల ఎలక్షన్ పులివెందుల ఎలక్షన్ స్టేట్ వైడ్ అదే దానికి తోడు ఈ కోడికదే దాడి ఇదైతే చాలా ప్రమాదకరంగా ఉందండి పులివెందుల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఒకసారి అది ఆన్ చేయండి ఇక్కడ మీరు చూడండి వైఎస్ఆర్సీపీ సిపి పెట్టారు తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో ఇది జరిగిందండి పులివెందులు చెప్పి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్జీపీ నాయకురాలపై దాడులు దౌర్జన్యాలంటే ఒక చోటు చెప్తూ దేవినేని అవినాష్ వాళ్ళ బ్యాచ్ అంతా కలిసి మేరు నాగార్జున ఉన్నాడు ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ విజయవాడలో ధర్నా చేస్తున్నారు పులివెందుల్లో జరిగే ఒక జడ్పీడీ సెలక్షన్ కోసం విజయవాడలో ఈ బ్యాచ్ అందరికి పనేంటి ఎవరు ఒక లేడీ ఒక తీసుకెళ్ళండి రాష్ట్రంలో రెండు ముఖ్య రాజ్యాంగం ప్రదాళన నడుతుంది పోలీసులు ఏదో చెప్పుకొస్తున్నారు స్టేట్ మహిళా విభాగం సెక్రటరీ స్టేట్ మహిళా విభాగం సెక్రటరీకి ఒక పులివెందుల్లో ఒక మండలంలో జరిగే జడ్పీడీస్తో పని ఏంటి రాష్ట్ర అధికార ప్రతినిధి ఆయన ఎవరో అధికార ప్రతినిధినా రమేష్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇతను కంగారు పడిపోతున్నాడు పులివెందుల్లో జడ్పీ సెలక్షన్ కోసం ఇక్కడ ఒక పాజిటివ్ సెలవు అంటే సీఎంఓ డైరెక్షన్ బీటెక్ యాక్షన్ వైఎస్ఆర్సీపీ నేతలను అత్తమార్చేందుకు ప్రణాళిక బీటెక్ రవి తమ్ముడు భరత్ చిన్నాన్న రఘు రంగ ప్రవేశం ఏమంటే బీటెక్ రవి గారు మొండిని చంపేస్తున్నారా ఎంతమంది చంపారేటి ఇప్పటిదాకా ఎంతమంది వైసీపీ నాయకులు చంపేశారు ఈ సంవత్సర కాలంలో అది కూడా ఈ ఏదైతే జడ్పీటీసీ ఎలక్షన్ ఉందో దానికోసం జరిగే డ్రామా ఇది కాబట్టి వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ కలిసి వెనుక పత్రం అందజేశారట ఎవరో జిల్లా అధ్యక్షులు పోతారెడ్డి రవీందర్ రెడ్డి గారు వైసీపీ గెలుతుందని కుట్లో ఎత్తండి ఈ కంగారు అంతా చూస్తుంటే ఎవరు కంగారు పడి కాలు తొక్కేసుకున్నట్టు ఉందండి ఒక జడ్పీటీసీ ఎలక్షన్ కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థాయిలో చేస్తున్నారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థాయి ప్రచారం ఉందా ఆ ఎలక్షన్ జడ్పీటీసీ నూట అరవై నాలుగు సీట్లతో కూటమే పటిష్టమైన స్థానంలో ఉంటే ఓ జడ్పీస్తో మాకు పని ఏంటి ఆ జడ్పీసే స్థానం కోసం ఎందుకు రాష్ట్రం అంతా ఇంత ఆందోళన ఇంత లోలం చేస్తున్నావు వైసీపీ ఇప్పుడు ఇదే ప్రశ్న ఈ నెలలో చూడండి ఒక అతన్ని ఒక చైర్లో కూర్చోబెట్టారు ఏ దెబ్బలు తగిలే అంటున్నారు కొన్ని దెబ్బలు తగిలితే కొన్ని తగిలి తగిలినట్టు ఉంచొచ్చు కదా మొత్తం షర్ట్ ఇప్పేసి ముష్టి తయారు చేశారు అతన్ని ఎమ్మెల్సీని ఎందుకంటే అతను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినడు కాబట్టి మొత్తం సక్కో ప్యాంటో మొత్తం నింపేసి ఏదో కొడిసారి చంపేశారు ఇప్పుడు అని ఒక సెంటిమెంట్ డ్రామా ఆ పులివేందుల్లో పండించడానికి విపరీతంగా ప్రయత్నిస్తున్నారు ఎందుకు పాప అతనికి అయితే యాక్గా కట్టేస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గులకరాయ కట్టు తర్వాత కోడి కత్తి కట్టు ఆ కట్లు గుర్తొస్తున్నాయి మాకు మనోడు కూడా కట్టేసుకుని తిరిగేస్తున్నాడు అంటే ఒక సెంటిమెంట్ అంటే ఒక రాష్ట్ర ఇది ఇచ్చేసేటప్పుడు ఏ సెంటిమెంట్లు అయితే వాడారో అది కేవలం ఒక జడ్పీడ్ ఎలక్షన్కి వాడేస్తున్నారండి సర్వశక్తులు కొట్టేస్తున్నారు వైసీపీ వాళ్ళు వేస్తారు మనం కట్టు వేస్తారు చేతికి ఇంక ఇలా కొట్టి ఇంకా ఎలక్షన్ అయ్యేదాకా మళ్ళీ ఎలక్షన్ అయిన కట్టు ఉండదు దెబ్బ ఉండదు అక్కడ మచ్చ ఉండదు నా బొక్క ఉండదు మొత్తం అంతా కల్లాస్ తను ఏదో మాట్లాడుతున్నాడు చూడండి నాపై దాడికి నారా లోకేష్ కొట్రా అసలు ఈ ఫోటోని ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం నేను ఈ మొగాన్నే ఎవరో కొత్త ఆర్టిస్ట్ ఈ మధ్య వైసీపీ సోషల్ మీడియా బాగా లేపుతుంది మనవన్ని సతీష్ రెడ్డి పేరు ఎత్తని మీద దాడి అయినా కంటే నారా లోకేష్ గారు ఇప్పుడు అన్ని పనులు వదిలేసి సతీష్ రెడ్డి అక్కడి నుంచి చూడండి మీరు ఏదో మాస్క్లు వేసుకుని వెళ్ళండి లేకపోతే కత్తులు పెట్టుకుని వెళ్ళండి అని ఇతని మీద దాడికి ప్రయత్నించారట అయితే ఇది కామెడీయే మామూలుగా వింటాను కానీ నాకు ఎక్కడే డౌట్ వచ్చింది ఒకసారి ఇది నాపై దాడికి నారా లోకేష్ కొట్టరా నాకు ఏదైనా జరిగితే లోకేష్ బీటెక్ వెళ్ళే బాధ్యత టీడీపీ నాయకులే ఈ సమాచారం ఇచ్చారు సుమోటోగా తీసుకుని సీబీఐ ద్వారా సీబీఐ సీబీఐ జరిపోతే సతీష్ రెడ్డి లేదా ఎఫ్బిఐని ఇంటర్పోల్ ని లేదా మొసాద్ ని ఎం సిక్స్టీన్ అట్లు కూడా రమ్మంటావా సిఐఏని పులివెందులో పోలీసులు పచ్చిందంటే డీఎస్పీ రోల్ డీఎస్పీ గారు మీరు చెప్తున్నాడు తనపై దాడి జరబోతుందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత రాష్ట్ర కార్యదర్శి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు మంత్రి లోకేష్ పులివెందులు టీడీపీ నేత బీటెక్ రవి ఇద్దరు దీనికి బాధ్యులని వారిద్దరినీ సమూఠంగా తీసుకుని సీబీఐతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు తనపై జరగబోయే దాడి గురించి టీడీపీ నేతలే సమాచారం ఇచ్చారు టీడీపీ నేతలు ఇచ్చారంటే సమాచారం అంతేనా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు పోనీ చెప్పరా ఎన్ని వాళ్ళు ఉంటే ఎంగల పలిన చెప్తారు అన్నట్టు టీడీపీ వాళ్ళు ఇచ్చేటటువంటి సమాచారం నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే ఆల్రెడీ ఆ బీసీ నేతని ఎవరినో ఒక అతను చెప్పి మొత్తం బట్టలని నిప్పేసి ముస్టోళ్ళు బయట తిప్పుతున్నారు ఆ సింపతి సరిపోతలేదు వీళ్ళకి సానుభూతి ఆ సానుభూతి సరిపోవట్లేదు కాబట్టి ఇప్పుడు ఇతని మీద కూడా వైసీపీ వాళ్ళే దాడి చేయించుకుని వాళ్ళు వాళ్ళే చేయించుకుంటారు వాళ్ళకి అలవాటే కదా గులకరాయి దాడి కోడిగది దాడి గొడ్డలతో బాబాయ్ లేపేసి తెలుగుదేశం వాళ్ళ మీద చేసే ఇవన్నీ వాళ్ళకి అలవాటే ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ కోసం ఎన్ని డ్రామాలు చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి అయితే మా నోడు మీద వాళ్ళు దాడి చేసుకుంటారు ఇక నేను ఆల్రెడీ ముందే చెప్పాను కదా లోకేష్ గారు దాడి చేస్తారని చెప్పాను కదా బీటెక్ రావు గారు చేస్తారని చెప్పాను కదా ఇదిగో దాడి జరిగింది నా మీద ఆ టైపు పులివెందుల్లో మరొక కోడికత్తి డ్రామాకి తెరదీబోతున్నారు అప్రమత్తంగా ఉండండి పులివెందుల ప్రజలందరూ అయితే దీని గురించి పులివెందుల ఎలక్షన్ కోసం ఒక సమావేశానికి కొంతమంది పెద్ద మనుషులు చోటు కూర్చున్నారండి ఈ పెద్ద మనుషులు చూస్తేనే నాకు అసలు ఎంత ఎంత ఆపుకుందామో నాకు ఆగట్లేదు ఎవరి పెద్ద మనుషులు అంటే ఒకటి అవినాష్ రెడ్డి గారు రెండు ఎవరో సిద్ధార్థ రెడ్డి గారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఇంకెవరో పెద్దలు ఉన్నారు ఈయన గురించి మనకు పెద్దగా తెలియదు కాబట్టి ఆయన గురించి చూద్దాం ఇప్పుడు ఒక అతనికి ఏదో దెబ్బ తెలియదు కట్టు వేసి సార్ బాగానే ఉంది మరొక సతీష్ రెడ్డి మీద దాడి జరగబోతుందని ముందుగా ఇంటించి మీ ఓడి మీరే ఏ బురో పొక్కి పోతున్నారు అది బాగుంది అయితే ఆ చిన్న చిన్న గాయాలని ఆ చిన్న చిన్న దెబ్బల్ని చూపించి సంపతి ఏం చేద్దాం అనుకునే మీరు ఏకంగా మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు తిప్పుతున్నారేటి ప్రచారానికి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు పులివెందుల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే పరిగెట్టుకు వెళ్ళే వ్యక్తి అందరి కష్టాలు కూడా సామాన్యుడిగా వెళ్ళే ఒక గొప్ప నాయకుడు వివేకానంద రెడ్డి గారు అదే పులివెందుల వాసి ఆయన్ని గొడ్డలతో మొక్క ముక్కలుగా నరికిన వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు ఆ మొక్క ముక్కలుగా నరికేసిన వ్యక్తి ఆ చేసిన వ్యక్తేమో ఇది అతన్ని పంపిస్తున్నారు ప్రచారానికి ఇంకో పక్కన చిన్న చిన్న ఘాట్లు ఎట్టి చేతికి కట్టేసి దాంతో సానుభూతికి ఏం చేయడానికి ఎలా ప్రయత్నిస్తారు మీరు బయలేడి సిద్ధార్థ రెడ్డి మీద కూడా గతంలో మర్డర్ కేసు ఉంది అది ఇప్పుడు ఉందా లేదా అనేది పక్కన పెడితే ఏముందో లేదో నాకు తెలియదు అతనే చెప్పండి నా మీద మర్డర్ కేసు ఉందని ఇలా ఇద్దరు మీద మర్డర్ కేసులు ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు పులివెందులు జడ్పీ చేయాలి వ్యూహకర్తలు మరి అలాంటి వాళ్ళు వ్యూహాలు ఎత్తే ఎలా ఉంటే ఆలోచించండి అవినాష్ రెడ్డి గారికి తెలుసు బాబాయ్ చంపేసింది ఆలేని కానీ ఉదయానికి గుండుకోటని అని చెప్పి సాక్షిలు వచ్చేటు నారాసర రక్త చరిత్ర సాక్షి పేపర్లో వచ్చేటు రావు గారు ఆదివారం రెడ్డి గారిని చంపేశారని బరువు చల్లేటు ఈ చరిత్ర అంతా మర్చిపోయారు అప్పుడే రాష్ట్ర ప్రజలు మర్చిపోయారా లేకపోతే పులివెందుల ప్రజలు మర్చిపోయారా నా తండ్రి చనిపోయాడు అని చెప్పి బాధలో ఉన్న సునీత రెడ్డి గారిని కూడా కేసులు ఇంటికి చూశారు వాళ్ళందరూ పులివెందులు వాళ్ళే ఇవాళ అసలు పులివెందుల కథ ఏంటి పులివెందుల ప్రజలు ఎలాంటి వాళ్ళు అనేది ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ఎలక్షన్తో తెలిసిపోతుంది ఎందుకు చెప్తున్నానంటే పులివెంతల ప్రజలు కొన్ని కరుడు కట్టిన కట్టరు సత్యాలు మీరు ఒప్పుకోవాల్సిందే మీరు ఎవరన్నా కాదన్న పులివెందుల ప్రజల మీద ఒక రకమైన చెడు అభిప్రాయం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు చెడు అభిప్రాయం ఉందంటే మీరేం చెడ్డోళ్ళు లేకపోతే మీరు నేరస్తులని కాదు ఆల్రెడీ నేరాలు ఉన్నాయని తెలుసు అవినీతి కేసులు ఉన్నాయని తెలుసు బాబాయిని వాళ్ళే చంపేశారనే విషయం కూడా అందరికీ తెలుసు అయినా కూడా మీరు వాళ్ళకే ఓటేశారనుకో మీరు కూడా వాళ్ళ లాంటి వ్యక్తులని రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని అపార్థం చేసుకుంటాను లేదా ఈ రోజున ఈ ఎలక్షన్తో వీళ్ళకి కానీ బుద్ధి చెప్పారనుకో ఇక్కడ నువ్వు సీఎం క్యాండిడే అవు లేకపోతే అవినాష్ రెడ్డి నువ్వు ఎంపీ అయ్యి ఉండు ఎవరన్నా కానీ మీరు కానీ తప్పు చేస్తే పులివెందులు ప్రజలు నిజాయితీ కొట్టేసి మిమ్మల్ని కూడా ఓడిస్తారనేది మీరు కానీ చూపించారనుకో జడ్పీ జడ్పీటీసీ ఎలక్షన్లో స్టేట్ మొత్తం పులివెందుల ప్రజల కోసం ఆడుకుంటుంది పులివెందులో వైసీపీ జడ్పీటీసీ నాకు పెద్ద విషయం కాదు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రాజారెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అందరూ అక్కడ వాళ్ళే కాబట్టి అవరు హాలేనెక్కి కూడా అదేం పెద్ద విషయం కాదు అక్కడ వైసీపీ ఓడిపోవడం పెద్ద విషయం రెండు రాష్ట్రాల్లో చర్చిస్తారు మీ గురించి ముఖ్యమంత్రి క్యాండిడేట్ అయినా సరే అతను తప్పు చేశాడు కాబట్టి ఆ పార్టీని ఓడించారని చెప్పి పులివెందుల ప్రజలందరూ కూడా నిజంగానే పులులు అని చెప్పుకుంటారు మరి అవకాశం మీరు ఉపయోగించుకుంటారా లేదా మళ్ళీ ఏదో యథాతథంగా వాళ్ళు చెప్పినట్టు నడిచిపోద్దా మాకు తెలియదు ఎందుకంటే అక్కడ జడ్పిటిసి గెలవడం గెలవకపోవడం అనేది తెలుగుదేశం పార్టీకి అదేం పెద్ద ప్రభావం చూపించే విషయం కాదు అక్కడ జడ్పీటీసీ గెలిచినా సీఎం చంద్రబాబు నాయుడే గెలవకపోయినా సీఎం నారా చంద్రబాబు నాయుడే కానీ ఆ గెలుపు మాత్రం పులివెందుల ప్రజల మీద ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్న అభిప్రాయాన్ని మార్చేస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదో గుణపాఠం అవుతుంది అమ్మేమో మా సొంత నియోజకవర్గమే కదా ఇప్పుడు ఆ పట్టించుకోలేదు పట్టించుకోదా ఏళ్ళ గున్ను ఓడితారనమాట రేపు పొద్దున మీద కూడా అతను జాగ్రత్త పెరుగుతుంది మరి అలాగే ఆలోచిస్తారో ఎలాగో ఆలోచిస్తారో మీ ఇష్టం అండి కట్లేసేసారు సరు ఓకే ఇదే అండి పులివెందుల ప్రజల నుంచి చెప్పాలి ఏం చూడండి పండగేసు అదే పులివెందుల రెడ్డి గారిని ఘోరంగా చంపారు కదండి ఇప్పుడు ఆయనకి డెబ్బై సంవత్సరాలు దాటి వ్యక్తి సినిమాలో చూపించినట్టు ఏదో జస్ట్ తలగడేలాగా ముక్కు పెడితే చచ్చిపోతారు ఆ వయసులో ఉన్నవాళ్ళు గొట్టలు ఇచ్చుకుని అంత దారుణం నరకక్కర్లే కానీ అలా నరికిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా అక్కడ ప్రచారాన్ని తిప్పి చూసారా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే పులివెందులు ప్రజలందరూ కూడా మా అలాగే నేరస్తులు నేరస్తులకి వాళ్ళు ఓటేస్తారు చూడండి నేను ఈ ప్రపంచానికి పులివెందులు ప్రజలందరినీ నేరస్తులుగా ఎలా చూపిస్తాను అని జగన్ గారు భావిస్తున్నారేమో మరి ఆలోచించాలి పులివెందులు ప్రజలు మరి నేర పూర్తిమైన మెంటాలిటీ కలిగిన వ్యక్తుల లేదా నేరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల మా వాళ్ళని కూడా ఓడిస్తాం వాళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పి ఈ రాష్ట్ర చరిత్రలో పులివెందుల ప్రజలకంటూ ఓ ప్రత్యేక స్థానం మీరు నిలబెట్టుకుంటారు అనేది మీరు ఆలోచించుకోండి